Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season -2 5వ భాగాన్ని వినేద్దాం. రుద్ర ప్రేమగా అవి తలను నిమురుతూ, నీకేం కాలేదు కదా తల్లి అని అడుగుతాడు. అవి నవ్వుతూ, మీరు వచ్చారుగా నాన్న, ఇంక నాకు ఏమీ కాదు అని రుద్రాని గట్టిగా పట్టుకుంటుంది. అందరూ వచ్చి అవికి కృతజ్ఞత తెలుపుకుంటారు. చిన్న పిల్లలు అవికి బొకేసిస్తూ thanks చెప్పుకుంటారు. అవి నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రుద్ర కళ్ళు అవి చేతికి దగ్గరే ఆగిపోతాయి. రుద్ర వెంటనే అవి చేతిని తీసుకుని చూస్తాడు. కత్తి చేతికి తగలడంతో ఆమె చేతికి గాయమై బాగా బ్లడ్ పోతూ ఉంటుంది. రుద్ర కోపంగా శంకర్ దగ్గరికి వెళ్ళబోతాడు. అవి రుద్రాని పట్టుకుని, నాన్న ఇంక వాడిని వదిలేయండి నాన్న అని అంటుంది. రుద్ర కోపంగా, నా కూతురి రక్తం కళ్ళ చూసేలా చేశాడు వాడు, వాడిని అంత ఈజీగా నేను ఎందుకు వదులుతాను తల్లి అని వెళ్ళబోతూ ఉంటే అవి గట్టిగా, మీరిప్పుడు వాడి దగ్గరికి వెళ్తే నా మీద ఒట్టే నాన్న అని అంటుంది. ఆ మాటకి రుద్ర ఆగి అవిని చూస్తాడు. అవి రుద్ర దగ్గరికి వచ్చి, వాడి పని చట్టం చూసుకుంటుంది నాన్న, మనం చేయాల్సింది మనం చేసేసాం, ఇంకా నా కోసం ఈ విషయాన్ని వదిలేయండి నాన్న ప్లీజ్ అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా తన కర్చీఫ్ తీసి అవి చేతికి కట్టకట్టి రాజేష్ని చూసి గంభీరంగా కార్ తీరా అని అంటాడు. రాజేష్ భయంగా అలాగే పెదనాన్న అని కార్ తీసుకుని వస్తాడు. అవి రుద్రాని చూసి, ఇప్పుడు ఏమైంది నాన్న, నాకు చిన్న దెబ్బేగా తగిలింది అంటుంది. రుద్ర కోపంగా అవిని ఒక్క చూపు చూస్తాడు. అవి రుద్ర చూపుకి భయపడి మారు మాట్లాడకుండా కారు ఎక్కుతుంది. అవి రుద్ర ఇద్దరు కారులో కూర్చుంటారు. రాజేష్ ఫాస్ట్గా కార్ని హాస్పిటల్కి పోనిస్తాడు. శ్రీ బాధపడుతూ పడుకొని ఉన్న ఏవీని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక అతను వచ్చి మేడం అని శ్రీని పిలుస్తాడు. శ్రీ కళ్ళు తుడుచుకొని అతన్ని చూస్తుంది. మేడం, మీకు ఫ్లైట్ అరేంజ్ చేశాం, సార్ మిమ్మల్ని వెంటనే హైదరాబాద్కి తీసుకురమ్మన్నారు మేడం అంటాడు అతను. శ్రీ ఆశ్చర్యంగా, ఇంత సడన్గా ఎందుకు అంటుంది. ఏమో మేడం, సార్ నాకు ఇది ఒక్కటే చెప్పారు, మీరు రెడీ అయితే మనం బయలుదేరదాం మేడం అంటాడు అతను. శ్రీ కాసేపు ఆలోచించి ఓకే అని చెప్పి రుద్రాకి ఫోన్ చేస్తుంది. రుద్ర ఫోన్ని సైలెంట్లో పెట్టడం వల్ల ఫోన్ చూసుకోడు. శ్రీ కాసేపు ట్రై చేసి, ఏంటి ఈ మనిషి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, మళ్ళీ ఇంత సడన్గా హైదరాబాద్ ఎందుకు అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా పైకి లేచి భయంగా, కొంపదీసి అవి కూడా ఏమైనా జరిగిందా అని అనుకోగానే శ్రీ భయం ఇంకా ఎక్కువ అవుతుంది. ఆ ఆలోచన రాగానే శ్రీ వెంటనే అన్నీ ప్యాక్ చేసేసి అవిని తీసుకుని ఫ్లైట్లో హైదరాబాద్కి పయనం అవుతుంది. హైదరాబాద్లో ఒక పెద్ద హాస్పిటల్. అందులో ఒక అమ్మ బిడ్డకి జన్మనివ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ బిడ్డ అడ్డం తిరిగి బొడ్డుతాడు మెడకి చుట్టుకొని ఉండడం వల్ల డాక్టర్స్కి ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. ఎంత కష్టపడి ప్రయత్నించినా ప్రయోజనం లేకపోతుంది.
డాక్టర్స్కి ఇంకా దిక్కు తోచక ఒకరి మొహాలొకరు చూసుకుని, డాక్టర్ ఈ కేసు ఇక మన వల్ల కాదు, వీళ్ళు బ్రతకడం పాసిబుల్ కాదు అని అంటుండగానే ఎందుకు కాదు అని ఒక గొంతు వినిపిస్తుంది. డాక్టర్స్ అందరూ ఆ గొంతు వచ్చిన వైపే చూస్తారు. అక్కడ ఒక అతను నిలబడి ఉంటాడు. 6 అడుగుల అందగాడు, ముట్టుకుంటే మాసిపోయేంత తెల్లగా ఉన్నాడు. నవ్వితే పడే సొట్టబుగ్గ, ఒక్కసారి చూస్తే ఇంకా ఇంకా చూడాలి అనిపించే ఆ కళ్ళు, మొహంలో గంభీరం, చూడ్డానికి ఒక హీరోలా ఉన్నాడు. అతను తెల్లని కోటు వేసుకుని చేతిలో స్టెథోస్కోప్ పట్టుకుని డోర్ దగ్గర నిలబడి ఉంటాడు. డాక్టర్స్ అతన్ని చూసి షాక్ అయి డాక్టర్ సాకేత్ అని అంటారు. సాకేత్ నవ్వుతూ నడుచుకుంటూ వీళ్ళ దగ్గరికి వస్తాడు. డాక్టర్ సాకేత్ని చూసి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు సాకేత్, మీకు ఆ ఆపరేషన్తో సంబంధం లేదు కదా అని అడుగుతారు. సాకేత్ నొప్పులు పడుతున్న ఆమెను చూసి తర్వాత డాక్టర్స్ వైపు చూసి, అవన్నీ తర్వాత మాట్లాడదాం సార్, ముందు వీళ్ళని కాపాడదాం అని అంటాడు. డాక్టర్స్ ఎంత చెప్తున్నా వినకుండా సాకేత్ ఆపరేషన్ స్టార్ట్ చేస్తాడు. కాసేపటికి ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ఆమెకి ఒక ఆడబిడ్డ పుడుతుంది. సాకేత్ ఎంతో ప్రేమగా ఆ పాపను తీసుకుని చూస్తాడు. డాక్టర్స్ అందరూ ఊపిరి పీల్చుకుంటారు. అందరూ సాకేత్ని విష్ చేసి బయటకొచ్చి ఆమె భర్తతో మాట్లాడతారు. సాకేత్ ఆ బిడ్డని నర్స్కి ఇచ్చి బయటకు వస్తాడు. ఇంతలో అవి, రుద్ర, రాజేష్ కూడా ఆ హాస్పిటల్ లోపలికే వస్తారు. డాక్టర్స్తో మాట్లాడుతున్న ఆమె భర్త సాకేత్ దగ్గరికి వస్తాడు. సాకేత్ అతన్ని చూసి, కంగ్రాట్స్ అండి, మీరు తండ్రి అయ్యారు, మీ ఆవిడ పన్నింటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు అని సంతోషంగా నవ్వుతూ చెప్తాడు. అతను కొంచెం గట్టిగా కోపంగా, అదేదో మగపిల్లాడు పుట్టాడనే అన్నంత ఆనందంగా చెప్తున్నారేంటి డాక్టర్ అని అంటాడు. అతని మాటలు విని అందరూ షాక్ అయి సైలెంట్ అయిపోతారు. వెళ్తున్న అభి, రుద్రాలు కూడా అక్కడే ఆగి వీళ్ళని చూస్తారు. సాకేత్ షాక్ అయి, అదేంటండి మీరు తండ్రి అయ్యారని మీకు సంతోషంగా లేదా అంటాడు. ముమ్మాటికి లేదు, నాకు మగపిల్లాడి పుట్టి ఉంటే ఈ పాటికి నేను సంతోషపడేంతగా ఎవరూ పడేవారు కాదు. కానీ నాకు ఆడపిల్ల పుట్టింది, ఇంకా సంతోషం ఎలా ఉంటాను అన్నాడు అతను. సాకేత్ ఆశ్చర్యంగా, ఆడపిల్ల పుడితే ఏంటండి అంటాడు. అతను వెటకారంగా, ఏంటండి నా ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ మీరు? ఆడపిల్ల అంటే ఎంత భారమో తెలుసా మీకు? పుట్టిన దగ్గర నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ రావాలి, మధ్యలో అన్నీ లేనిపోని ఖర్చులు పెట్టాలి, పెద్ద ఈ పెళ్ళిడికొచ్చాక కట్న కానుకలిచ్చి పెళ్లి చేయాలి. అక్కడే నేను కష్టపడి సంపాదించింది మొత్తం పోతుంది. వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవిని కూడా ఆమె వెంటే తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత ఏమైనా గొడవలు వస్తే మళ్ళీ మేమే వెళ్ళి అన్నీ సాల్వ్ చేయాలి. ఇన్ని చేసినా కూడా మాకు తల కొరివి పెట్టడానికి పనికిరాదు ఆడపిల్లలు. అదే కొడుకైతే అన్నీ వాడే తెచ్చి పెడతాడు, వాడికి రూపాయి కట్నం ఇచ్చే అవసరమే లేదు. ఇంకా లక్ష్మీదేవిని మా ఇంటికే తెస్తాడు. ఆఖరికి మాకు తల కొరివి పెట్టి మమ్మల్ని పున్నామ నరకం నుంచి తప్పిస్తారు. అక్కడికి తను ప్రెగ్నెంట్ అని తెలిసి లింగ నిర్ధారణ కోసం వెళ్ళాం డాక్టర్, కానీ అది చట్ట విరుద్ధమని డాక్టర్స్ ఒప్పుకోలేదు. అందుకే డాక్టర్ మీరు నాకు ఒక సాయం చేయండి. నాకు ఆడపిల్ల పుట్టింది కదా, నాకు వద్దు తను, మీకు వీలైతే మీరే పెట్టుకోండి, అవ్వకపోతే అనాథ శరణాలయంకి ఇచ్చేయండి, అది కూడా వీలు కాకపోతే ఎక్కడైనా పడేయండి, నాకు మాత్రం ఆడపిల్ల వద్దు డాక్టర్ అని అంటాడు.
అక్కడున్న అందరికీ ఇది విని పిచ్చి కోపం వస్తుంది. అవి అతని దగ్గరికి వెళ్ళబోతే రుద్ర అవి చేయి పట్టుకొని ఆపుతాడు. సాకేత్ అతను చెప్పిందంతా విని కూల్గా గ్లౌస్ తీస్తూ, మీ అమ్మ వాళ్ళ నాన్న అంటే మీ తాతగారు ఏం చేస్తుంటారు సార్ అని అడుగుతారు. అతను గర్వంగా, ఆయన ఒక మిలిటరీ ఆఫీసర్ డాక్టర్. ఒకవేళ మీరు ఆలోచించినట్టు మీ తాతగారు కూడా ఇలాగే ఆలోచించి ఉంటే ఇప్పుడు ఇక్కడ ఇలా మీరు ఉండేవారా అని అడిగాడు. సాకేత్ అడిగిన ప్రశ్నకి అతను నోట మాట రాక సాకేత్ని చూస్తాడు. చెప్పండి సార్, మీ తాతగారు కూడా నాకు ఆడపిల్ల వద్దు అని మీ అమ్మగారిని ఈ భూమి మీదకి రానివ్వకుండా ఆపి ఉంటే మీరు ఈ భూమి మీద అడుగు పెట్టేవారా అని అడిగాడు సాకేత్. అతను ఏమీ మాట్లాడలేక తల వంచుకుని నిలబడతారు. ఇప్పుడు ఆడపిల్ల వద్దు అనుకుంటే రేపు సమాజం అమ్మలేని అనాథ అవుతుంది. ఎందుకు సార్ ఆడపిల్ల అంటే భారం అనుకుంటారు? ఇప్పుడు మీరు వద్దు అంటున్నారే ఆడపిల్లని, ఆ ఆడపిల్ల లేకపోతే అసలు ఈ భూమి మీద ప్రాణి అనేది ఉండదు. సృష్టికి కారణం ఆడవాళ్ళు, మీరు పుట్టడానికి కారణం ఆడవాళ్ళు, మీకు గోరుముద్దలు తినిపించేదే ఆడవాళ్ళు, మిమ్మల్ని లాలించి పెంచి పెద్ద చేసి ఇది మంచి అది చెడు అని చెప్పేదే ఆడవాళ్ళు, కష్టంలో మీ చెయ్యి వదలకుండా మీకు తోడుగా ఉండేదే ఆడవాళ్ళు, మీ వంశాన్ని వృద్ధి చేసేది ఆడాళ్ళు, మీకంటూ ఒక గుర్తింపు తెచ్చేది ఆడవాళ్ళు, మీతో జీవితాంతం ఉండేది ఆడవాళ్ళు, మీ చివరి శ్వాస కూడా ఆ ఆడవాళ్ళ ఒడిలోనే వదులుతారు. అలాంటి ఆడవాళ్ళంటే ఎందుకు సార్ మీకు అంత చులకన? ఆ ఆడవాళ్ళే లేకపోతే మీరే లేరు సార్ అని అంటాడు సాకేత్. సాకేత్ అంతా చెప్పి అతన్ని చూసి, తప్పుగా ఏమైనా మాట్లాడి ఉంటే క్షమించండి సార్, మీకు మీ కూతురు వద్దు అనుకుంటే నాకివ్వండి, నేను అక్కడే ఉంటాను అని తన క్యాబిన్ చూపించి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. అక్కడున్న అందరూ సాకేత్ చెప్పింది నోరు తెరుచుకుని వింటూ ఉంటారు. అతను తల వంచుకుని సాకేత్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. అవి, రుద్ర, రాజేష్ కూడా సాకేత్ చెప్పింది విని అక్కడే నిలబడిపోతారు. అక్కడున్న ఎవ్వరూ కొద్దిసేపటి వరకు కదలకుండా అలాగే నిలబడి ఉండిపోతారు. ఇంతలో అవి అని ఒక స్వరం వినిపించడంతో అందరూ తేరుకుని అటువైపే చూస్తారు. ఒక అమ్మాయి డాక్టర్ కోటు వేసుకుని అవి దగ్గరికి వస్తూ అందరినీ చూసి ఏమైంది అని అడుగుతుంది. అందరూ ఏమీ లేదు అని ఎవరి పనులు వారు చేసుకుంటుంటారు. ఆ అమ్మాయి రుద్రాన్ని చూసి సంతోషంగా వెళ్ళి కౌగిలించుకుని, ఏంటి పెద్దనాన్న మమ్మల్ని మర్చిపోయారా అని బొంగమూతి పెడుతుంది. రుద్ర నవ్వుతూ ఆ అమ్మాయి తల మీద నిమురుతూ, లేదు హారిక, మిమ్మల్ని మర్చిపోతే మా లంకిని శంకినిలు ఊరికే ఉండరుగా అని నవ్వుతూ రాజేష్ని చూసి కన్ను కొడతాడు. రాజేష్ నవ్వుతూ వచ్చి రుద్రాని హగ్ చేసుకుని, అమ్మయ్య పెదనాన్న మీరిప్పుడు కూలయ్యారా అని ఊపిరి పీల్చుకుంటాడు. రుద్ర నవ్వి అవిని చూస్తాడు. అవి సాకేత్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. హారిక అవిని కదిలించి ఏమైందే అని అడుగుతుంది. అవి తేరుకుని ఏం లేదు అని అంటుంది. హారిక నవ్వి, సరే నా క్యాబిన్కి వెళ్దాం రండి అని అందరినీ తీసుకెళ్తుంది. అవి వెళ్తూ వెనక్కి తిరిగి సాకేత్ క్యాబిన్ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ రుద్రతో వెళ్ళిపోతుంది.
ఫారిన్లో చాముండి కోపంగా అరుస్తూ అక్కడున్న వస్తువులన్నీ ఎలా పడితే అలా పడేస్తూ పగలగొడుతూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళు ఆవిడ కోపం చూసి భయపడుతూ ఉంటారు. ఆవిడ కోపం ఇంకా ఎక్కువై అక్కడున్న ఒక ఫ్లవర్ వాస్ తీసుకుని దాన్ని ఒక రౌడీ తల మీద కోపంగా కొడుతుంది. ఆ రౌడీ గట్టిగా అరిచి కింద పడిపోతాడు. అది చూసి అందరూ భయంతో వణికిపోతారు. చాముండి ఆ రౌడీని కొట్టి కొట్టి అలసిపోయి ఆయాసపడిపోతూ వెళ్ళి అక్కడున్న సోఫాలో కూర్చుంటుంది. అందరూ భయంగా చాముండిని చూస్తూ ఉంటారు. చాముండి కోపంగా, దానికి ఎంత ధైర్యం ఉంటే నా కొడుకుని చావు బతుకుల మధ్య ఉంచి జైలుకి వెళ్ళేలా చేస్తుందిరా. నా శత్రువు కూతురే మళ్ళీ నా కొడుకు పరాజయానికి కారణమయ్యింది. ఈ అవమానం నేను భరించలేకపోతున్నాను రా. దాన్ని ప్రాణాలతో వదలను రా. వాడు ఆ రుద్ర నా కొడుకుని కాలుస్తాడా? నా కొడుకు ఒక సీఎం రా, వాణ్ణి ఎలా కాలుస్తాడురా వాడు? ఒక రౌడీ ముందుకొచ్చి, మేడం మీ కొడుకు ఒక స్టేట్కి మాత్రమే సీఎం మేడం, కానీ రుద్ర సార్ అలా కాదు. ఆ సార్ అనుకుంటే వితిన్ 1 వీక్లో మీ కొడుకు ప్లేస్లో ఇంకొకరిని కూర్చోబెట్టగలడు మేడం. అలాంటిది పబ్లిక్లో మీ కొడుకుని షూట్ చేయడం పెద్ద విషయమేం కాదు మేడం. అది మేడం రుద్ర సార్ కెపాసిటీ అని అంటుండగానే చాముండి అక్కడున్న గన్ తీసుకుని ఆ రౌడీని కాల్ చేస్తుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. చాముండి కోపంగా ఆ రౌడీ దగ్గరికి వెళ్ళి వాడి గొంతు మీద కాలు పెట్టి, నీకెంత ధైర్యం ఉంటే నా దగ్గరే నా శత్రువుని పొగుడుతావురా? ఆ రుద్ర కెపాసిటీ నాకు తెలియనిదరా. నేను వాడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను రా. వాడు వాడి నాన్నలానే ఎవరికీ ఛాన్స్ ఇవ్వడు. నాకు తెలిసింది మళ్ళీ నాకే చెప్తావు బే అని అతన్ని 4 సార్లు కాలుస్తుంది. అతను అరుస్తూ అక్కడికక్కడే చనిపోతాడు. చాముండి ఇంకా కోపంగా అటు ఇటు తిరుగుతూ ఆ రుద్రాని వాడి కుటుంబాన్ని అస్సలు వదలనురా. వాళ్ళు ఎవ్వరూ ప్రాణాలతో ఉండకూడదు. కానీ వాళ్ళని అంత ఈజీగా చంపి ఇన్నేళ్ళు నేను పడ్డ బాధని ఒక్క నిమిషంలోనే పోగొట్టుకోలేను. నేను పడినట్టు వాళ్ళు కూడా ప్రతి నిమిషం ప్రతి క్షణం బాధపడాలిరా. వాళ్ళు రోజు రోజుకి బాధతో కుళ్ళిపోవాలి. వాళ్ళు శారీరకంగా కాదురా, మానసికంగా దెబ్బతినాలి. వారి జీవితంలో ఇక సంతోషం అనేదే లేకుండా చేస్తా. ఇప్పుడు నేను వేసిన ప్లాన్ వర్కౌట్ చేసే టైం వచ్చిందిరా అని పియ్యేని చూసి, మనం నా కొడుకు దగ్గరికి వెళ్ళబోతున్నాం, దానికి కావాల్సిన ఏర్పాట్లు చూడు అని బయటికి వెళ్ళిపోతుంది. చాముండి వెళ్ళగానే అందరూ ఊపిరి పీల్చుకుంటారు. చాముండి పైన రూమ్లో కోమాలో ఉన్న తన భర్త దగ్గరికి వెళ్తుంది. అక్కడ కిషోర్ ఆ పేషెంట్కి డ్రెస్అప్ చేస్తూ ఉంటాడు. చాముండి అక్కడికి రాగానే కిషోర్ బయటికి వెళ్ళబోతాడు. చాముండి గట్టిగా, ఎక్కడికి వెళ్తున్నావు? నాకు ఇప్పుడు నీతో పనుంది అని అంటుంది. ఆ మాటకి కిషోర్ ఆగి వెనక్కి తిరిగి చాముండిని చూస్తాడు. చాముండి సోఫాలో కూర్చుంటూ కిషోర్ని కూర్చోమన్నట్టు చేయి చూపిస్తుంది. కిషోర్ ఏం మాట్లాడుకున్నా సైలెంట్గా వచ్చి కూర్చుంటాడు. చాముండి కిషోర్ని చూసి, ఏం డాక్టర్, నీకు ఇక్కడ అంతా బాగుందా? ఇబ్బంది ఏం కలగట్లేదు కదా అని అంటుంది. ఆ మాటకి కిషోర్ చాముండిని ఒక్క చూపు చూస్తాడు.
ఏంటి అలా చూస్తున్నా? నువ్వు ఎలా చూసినా ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు అంటుంది. కిషోర్ చిన్నగా, ఇప్పుడు నన్నెందుకు పిలిచారు మేడం అంటాడు. ఎందుకు పిలుస్తా? నీతో పనుండి పిలుస్తా. నేను చెప్పినట్టు చేస్తే నీకు ఏం కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి తెస్తా అంటుంది. నాతో మీకేం పని మేడం, దయచేసి నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి, నాకు అది చాలు, నా కోసం నా కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది మేడం అంటాడు కిషోర్. చాముండి నవ్వుతూ, పంపిస్తా, నీతో నాకు పని అయిపోతే తప్పకుండా పంపిస్తా, కానీ నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. కిషోర్ కోపంగా పైకి లేచి, మా ప్రాణం పోయినా మేము అలా చెయ్యం మేడం, మాకు ఆత్మాభిమానం కొంచెం ఎక్కువే ఉంది, మా ప్రాణమైనా ఇస్తాం కానీ మేము అలా ఎప్పటికీ చెయ్యం మేడం, దయచేసి మీ నుంచి మాకు విముక్తి ఇవ్వండి మేడం అని చేతులతో దండం పెడతాడు. చాముండి కోపంగా పైకి లేచి, ఏంటి నోరు లేస్తుంది, భయం పోయిందా, ధైర్యం వచ్చిందా? నేను అనుకుంటే నిన్ను నీ కుటుంబాన్ని నిమిషాల్లో ఈ భూమి మీద లేకుండా చేయగలను, ఆ విషయం నీకు కూడా తెలుసు. కానీ నాకు నీతో చాలా పని ఉంది, కేవలం నీ వల్ల మాత్రమే నా శత్రువుని నేను ఓడించగలను. కిషోర్ ఆక్రోశంగా, అందుకని మీ స్వార్థం కోసం మమ్మల్ని బలి చేస్తారా? చాముండి నవ్వుతూ, నా కోసం నేను ఎవరినైనా బలి తీసుకుంటాను, నా స్వార్థం కోసం మా నాన్ననే వదలలేదు నేను, ఇంక నువ్వెంత? కిషోర్ బాధగా, మీరు చెప్పే ఆ పాపం చేసే కంటే నన్నే చంపేయండి మేడం అంటాడు. చాముండి నవ్వుతూ, పండు కావాలి అంటే చెట్టుని రాళ్లతో కొడతాం కానీ ఆ పండుని కాదు, నువ్వు కేవలం నా ప్లాన్కి అవసరం అంతే. నా శత్రువుని ఓడించాలంటే నువ్వు ఉండాలి. ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా నరికితే చెట్టు తెగుతుందో నాకు బాగా తెలుసు. నిజానికి నాకు కావాల్సింది నువ్వు కాదు, నీ. కిషోర్ గట్టిగా మేడం అంటాడు. నువ్వు ఎంత మొత్తుకున్నా నేను అనుకున్నది మీ ద్వారానే చేయిస్తా. నేను ఇండియా వెళ్తున్నాను, నేను వచ్చే వరకు నా భర్తని జాగ్రత్తగా చూసుకో, లేకపోతే నేను ఏం చేస్తానో నీకే తెలుసులే, ఇంకా నువ్వు వెళ్ళు అంటుంది. కిషోర్ బాధగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. చాముండి తన భర్త దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, మన కొడుకు ఇప్పుడు చావుతో పోరాడుతున్నాడు, మన కొడుకుని ఆ రుద్ర కూతురు అవని సర్వనాశనం చేసింది. ఆ రుద్రాని వాడి కుటుంబాన్ని నేను వదలను, వాళ్ళు కుమిలి కుమిలి ఏడ్చి ఊపిరి కూడా తీసుకోనంతగా చేస్తాను. వాళ్ళ అందరి బలహీనత నాకు తెలుసు, ఆ బలహీనత నా బలంగా మార్చుకుంటాను. అందుకు తగ్గ ఏర్పాటు మొదలుపెట్టాను. రేపటి నుంచే నా పథకం ప్రారంభిస్తాను. ఇప్పటికీ నా సమయం వచ్చింది. నువ్వు మాత్రం ఇంకెన్నాళ్ళు ఇలా పడుకుంటావు? ఎంత జరుగుతున్నా నువ్వు కోమా నుంచి బయటికి రావా? సరే, నా కొడుకుని నేనే కాపాడుకుంటాను, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అతని ఎద మీద తలపెట్టి పడుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.